హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి అరటికాయ బజ్జీ అండి. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి ఏమైనా ఉంటే. అలానే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? ఇక్కడ నేను త్రీ కప్స్ అలా శనగపిండి తీసుకున్నా అండి. ఎందుకు అంటే త్రీ రా బనానాస్ నేను తీసుకున్నాను. అరటికాయలు అనేవి త్రీ తీసుకున్నా అని చెప్పి త్రీ కప్స్ శనగపిండి తీసుకున్నా. అలానే ఇక్కడ one spoon salt, one spoon మిర్చి పౌడర్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నానండి. మీకు చాలకుంటే అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ one and half cup water తీసుకొని మిక్స్ చేసుకున్నాను. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి అండి. మరీ జారేటట్టు అయితే ఉండొద్దు, ఎందుకంటే పీసెస్ కూడా పట్టాలి కదా అని చెప్పి. ఇక్కడ నేను అరటికాయలు పీల్ చేసుకొని తీసుకున్నా అండి. ఇక్కడ స్లైసెస్గా కట్ చేసుకోండి, మరీ థిక్గా కాకుండా ఇక్కడ నేను చేసుకున్నా కదా సన్నంగా అలా కొంచెం థిన్గా అలా చేసుకోండి. అంటే మనకేంటి అంటే బజ్జీ అనేది బాగా వస్తుంది. మరీ థిక్గా అయినా కూడా బాగా రాదు, అంటే బాగోదని ఇంకేం లేదు. ఇలా చేసుకున్నాక ఈ పీసెస్ అన్నీ ఏంటి అంటే నేను ఒక బౌల్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసుకొని కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచానండి, పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే మనకి అరటి ఇక్కడ ఏంటి అంటే అరటికాయలు అనేవి మనకి బ్లాక్గా అవ్వకూడదు అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అందుకని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే మనం పెట్టుకున్నాం కదా పీసెస్ అన్నీ చేసుకొని ఇప్పుడు డిప్ చేసుకొని, ఇప్పుడు మనం పిండి చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్న పిండిలో డిప్ చేసుకొని ఇంకా ఆయిల్లో వేసుకోవటమేనండి. ఆయిల్ ఏంటి అంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, అలానే హై వద్దు, లో వద్దు. లోలో అయితే ఇంకా పీల్చేసుకుంటుంది అనమాట ఆయిల్ అంతా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఓకేనా? చెప్పా కదా బేకింగ్ పౌడర్ కొంచెం పొంగాలి అనుకుంటే బేకింగ్ పౌడర్ కొంచెం పించ్ యాడ్ చేయండి, లేదు అంటే స్కిప్ చేయండి, పర్లేదు ఏం కాదు. ఇలా వేసుకొని ఇంకా టర్న్ చేసుకొని ఇంకా మన గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే వరకు, కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మెయిన్ ఏంటి అంటే అరటికాయ బజ్జీకి నేను స్టఫ్ చేసా కదా, ఆ స్టఫ్ పెట్టుకొని తినండి, బాగుంటుంది. అలా చేసుకొని తినండి, బాగుంటుంది, బాగుంటుంది బజ్జీ టేస్ట్ అంతా. మీరు కూడా ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి, అంటే మీ స్టైల్లో ఎలా చేసుకుంటారో అరటికాయ బజ్జీ నాకు చెప్పండి, ఓకేనా? కొంతమంది జింజర్ గార్లిక్ వేస్తారు పిండిలో, I mean ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు వేస్తారు. నేనైతే వెయ్యనండి అలా. అంటే బజ్జీస్కి చాలామంది జింజర్ గార్లిక్ వేస్తారు, నేను వెయ్యను. నేనైతే ఇలానే చేస్తాను. I mean salt, మిర్చి పౌడర్ ఇలా వేసే చేస్తుంటా. ఇక్కడ ఏంటి చూసారు కదా, ఇక్కడ గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే వరకు మనం ఇలా వేయించుకోవాలి. ఇక్కడ అదే ఆయిల్లో చెప్పా కదా గ్రౌండ్నట్స్ పల్లీలు వేయించుకోండి.
పల్లీలు వేయించుకున్నాక ఇప్పుడు మనం ఏంటి అంటే ఇది స్టఫ్ కోసం అనమాట. పల్లీలు కొంచెం ఇది వేగాక ఇంకా అలానే ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ చిన్న పీసెస్ కట్ చేసుకున్నానండి నేను. చిన్న పీసెస్ అలా కట్ చేసుకొని బాగుంటుంది. చిన్న పీసెస్ కట్ చేసుకొని కొంచెం సాల్ట్, మిర్చి పౌడరు, ఒక లెమన్, కొంచెం లెమన్ జ్యూస్ సరిపోతుందండి. అలానే మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసుకోలేదు, లేదు అని చెప్పి యాడ్ చేసుకోలేదు. మీరు ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. ఇంకా ఇలా యాడ్ చేసుకున్నాను కదా, ఇది స్టఫ్ కోసం అండి. ఈ ఇప్పుడు మనం చేసుకున్నాం కదా పల్లీలు, ఇంకా ఈ ఆనియన్ ఆనియన్స్ ఇంకా బజ్జీ ఇంకా కట్ చేసుకొని ఇంకా లోన్ స్టఫ్ పెట్టుకోవడమేనండి. ఇంతే అండి, సింపుల్ అనమాట. <laughs> సింపుల్ అంటే కొంచెం ప్రాసెస్ అవుతుంది, బట్ మనకి బాగా కావాలి అంటే ఇంకా ఇలా చేసుకోవాలి, తప్పదు. ఇప్పుడు చూసారు కదా, ఇంకా కట్ చేసుకొని మనం పల్లీలు ఇంకా ఆనియన్స్ పెట్టుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగా వస్తాయండి, ఇలా చేయండి, ట్రై చేయండి, ఓకేనా. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. Thank you, thank you, thank you so much అండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. Thank you so much అండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. చూసారు కదా, బజ్జీ కూడా లోన బాగా వచ్చింది, బాగా కుక్ అయింది, బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. Thank you so much అండి. బాయ్ అండి.